ఏ హాయ్, నేను ఈ వీడియోలో ఈ లవ్ ఫెయిల్యూర్ అనే బాధ నుంచి ఎలా బయటికి రావాలి అనే దాని గురించి మాట్లాడతా. నేను న్యూస్లో వింటూ ఉంటాను, లవ్ ఫెయిల్యూర్ వల్ల ఒక అబ్బాయి లేక ఒక అమ్మాయి ఉరేసుకొని చనిపోయింది, లేక పాయిజన్ తాగి చనిపోయింది అని వింటూ ఉంటాను. రియల్ లైఫ్లో కూడా ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. నేను చెప్పేది ఏమంటే, నాలెడ్జ్ పెంచుకోవాలి లైఫ్ గురించి. ఎందుకంటే ఇంగ్లీష్లో అంటారు, knowledge is power, knowledge is divine అంటారు. నాలెడ్జ్ is divine అంటే గొప్పది అని అర్థం. అంటే అది దేవునితో సమానం. నాలెడ్జ్ పెంచుకుంటే ఒక రీతి మనకి పవర్ వస్తుంది, మైండ్ ఒకలాగా స్ట్రాంగ్ అవుతుంది. నాలెడ్జ్ పెంచుకోవాలి లైఫ్ గురించి. సో నాలెడ్జ్ అంటే ఎలా, ఏమి అనేది నేను మాట్లాడతా. ఫస్ట్ మీరు ఏం చేయాలి, వాళ్ళ గురించి ఏమీ ఆలోచించడానికే వెళ్ళకూడదు. అలా మైండ్ అన్ని కంట్రోల్ చేసుకోవాలి ఒకటి. ఇంకోటి, ఈ సోషల్ మీడియాలో లైక్ ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, అలాంటి వెబ్సైట్లకు వెళ్ళి వాళ్ళ ఫోటోలు చూడటానికి వెళ్ళకూడదు. మీకేమైనా డిస్టర్బ్ అవుతూ ఉంటే వాళ్ళ ఫోటోలు ఏమీ చూడకండి. లేదు మాకు డిస్టర్బ్ అవ్వదు, మేము చూస్తాం, ఏం పర్వాలేదంటే అప్పుడు ఓకే. నేను చెప్పేది ఒకవేళ డిస్టర్బ్ అయితే వాళ్ళ ఫోటోని ఏమీ చూడకండి అంటే నేను చెప్తున్నా. ఇంకా ఒకటి, వాళ్ళు అలా పుట్టింటారు, ఎవరి కడుపులోనో పుట్టింటారు, మీరెవరో కడుపులో పుట్టింటారు. వాళ్ళ శరీరం వేరు, మీ శరీరం వేరు. ఆత్మ అనేది ఉందో లేదో తెలీదు, కానీ వాళ్ళ ఆత్మ వేరు, మీ ఆత్మ వేరు. ఒకటికొకటి కనెక్షన్ ఉండదు. మీ కంట్రోల్లో లేరు, వాళ్ళ శరీరం మీ కంట్రోల్లో లేరు. 20 సంవత్సరాల నుంచి వాళ్ళు ఎవరో మీకు తెలియదు. ఎప్పుడో చదువుకోవడానికి వెళతారు పీయూసీకో డిగ్రీకో, అప్పుడు చూస్తారు. అదో టెంపరీ 2 to 3 years ఉంటుంది. అప్పుడు ఎడ్యుకేషన్ అయిపోతుంది, మళ్ళీ లైఫ్లో రాదు. ఇంకా ఒకటి, వాళ్ళ మొహం చూసి మీకు అర్థం అవ్వదు ఎవరెవరి లైఫ్ స్టోరీ ఏమిటి, తలలో ఏం నాలెడ్జ్ ఉంటుంది, ఈ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా థింక్ చేస్తారు, ఇంకేమైనా కొన్ని పర్సనల్ ఇష్యూస్ అవంతా ఉంటాయి. వాళ్ళ మొహం చూసి మీకు అర్థం అవ్వదు.
వాళ్ళు జీవితం అంటే కొన్ని బయటకి చెప్పకూడదు. సో వాళ్ళు సైలెంట్గా ఉంటారు అంతే. సో వాళ్ళ శరీరం వేరు, మీ శరీరం వేరు కదా. సో మీ కంట్రోల్ లేదు. ఒక గ్రేట్ పర్సన్ చెప్తాడు, యావది మీ కంట్రోల్లో ఉండదో దాని గురించి ఆలోచించకండి, వరి చేయకండి. ఇంగ్లీష్లో do not worry about something which is not under your control. ఇలా థింక్ చేయండి. ఇంకొకటి, లైఫ్ is unpredictable. అంటే రేపు పొద్దున్నే ఏమవుతుందని ఎవరికి తెలియదు. వాళ్ళే చనిపోవచ్చు, లేక మీరే చనిపోవచ్చు. వాళ్ళ గురించి వరి చేసి ఆలోచించి ఏం ప్రయోజనము? నిజమే కదా. అవి కోట్యాధీశులు కూడా ఎంతోమంది మధ్యలోనే చనిపోయారు. ఈవెన్ బ్యూటిఫుల్ గర్ల్స్ కావచ్చు, లేకుంటే హ్యాండ్సమ్ జెంట్స్ కావచ్చు, మధ్యలో కొందరు చనిపోయారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సౌందర్య అనుకోండి, ఆర్తి అగర్వాల్ తెలుగు యాక్ట్రెస్, దివ్యాభారతి హీరోయిన్స్ వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోయారు. మంచి హీరోస్ కూడా మధ్యలోనే వెళ్ళిపోయారు. ఇదొకటి. ఇంకోటి, ఇప్పుడు బ్లేడ్లో మీ వేలన్ని ఇట్లా కోస్తే ఆ నొప్పి అనేది మీకు ఎలా ఉంటుందో అందరికీ అలాగే ఉంటుంది. నొప్పి అనే ఒక బాధ అనేది, ఒక ఫీలింగ్ అనేది అందరికీ సేమ్ ఉంటుంది. నొప్పికి ఆపోజిట్ ఏమిటండి? ఎంజాయ్మెంట్ కదా. అంటే దుఃఖానికి ఆపోజిట్ సుఖం అని. సో అందరికీ సేమ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు థియేటర్లో మూవీ వాచ్ చేస్తుంటారు, ఆ ఎంజాయ్మెంట్ అనేది అందరికీ సేమ్ ఉంటుంది. సాంగ్స్ వింటుంటారు, అందరికీ సేమ్ ఉంటుంది. భోజనం చేస్తూ ఉంటారు, అందరికీ సేమ్ ఉంటుంది. ఇలాగే మిగతావన్నీ కూడా ఇలాగనే. సో నేను డీటెయిల్గా చెప్పను. సో ఒక ఐడియా థింక్ చేయండి, మీకే అర్థమవుతుంది. ప్లస్ మీరు మూవీ చూసేటప్పుడు ఎంజాయ్మెంట్ కావచ్చు, సాంగ్స్ వినేటప్పుడు ఎంజాయ్మెంట్స్ కావచ్చు, అందరికీ సేమ్ ఉంటుంది. ప్లస్ బోరింగ్ అంతా ఒక టైం వరకు అంతే. నేను మళ్ళీ బోర్ అవుతుంది, వద్దు అనిపిస్తుంది. అన్నీ అంతే. నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అంటే, ఈ ఉరేసుకొని చనిపోయేటప్పుడు లేక పాయిజన్ తాగి చనిపోయేటప్పుడు చాలా నొప్పి ఉంటుంది, నొప్పి ఉంటుంది, చాలా బాధ ఉంటుంది. ఆ నొప్పి అనుభవించిన వాళ్ళకే తెలుసు ఎంత నొప్పి ఉంటుంది అని. మీరేమో అంత బాధపడి చనిపోతారు, వాళ్ళు ఇంకొకరిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటారు. మీరు అన్యాయంగా చనిపోయారు. అలా చనిపోకూడదు కదా. వాళ్ళు హ్యాపీగానే ఉండరు, మీరు పోయారు. అది ఈజీగా ఏం చనిపోలేదు, చాలా బాధపడి నరకం అనుభవించి మీరు చనిపోయారు. సో ఇది ఏం బాగుండదు.
ఇంకొకటి 30+ ఏజ్లో అబ్బాయి హ్యాండ్సమ్గా ఉండొచ్చు, అమ్మాయి కొంచెం బ్యూటిఫుల్గా ఉండొచ్చు. అది పర్మనెంట్ కాదండి, శాశ్వతం కాదు. ఈ కాలం అనేది ముందుకు వెళుతూ ఉంటుంది. Okay, so people will become aged, అంటే వయసు అయిపోతుంది. ఎవరు బ్యూటిఫుల్గా అలాగే ఉండరు, వయసు అయిపోతుంది, చనిపోతారు. ఆ బాడీ శరీరం ఏముంటుంది అది నాశనం అయిపోతుంది, మొన్నైపోతుంది. మంటితో ఈ శరీరం అనేది మట్టితో కలిసిపోతుంది. శరీరం శాశ్వతం కాదు, ఆత్మ శాశ్వతం అని కొందరు పెద్దవాళ్ళు చెప్తారు. నేను ఇంత మాట్లాడాను కదా, బెస్ట్ ఏంటో తెలుసా? స్టార్టింగ్లో love అనే దాని గురించే వెళ్ళకూడదు, అంటే ఏమి ఆలోచించకూడదు. నాకు ఈ అబ్బాయి లేక ఈ అమ్మాయి నాకు కావాలి అని ఆశించకూడదు. ఎలా ఉండాలంటే మైండ్ ఫస్ట్ ప్రయారిటీ వర్క్, అంటే career first, everything next. Mind అలా ఉండాలి. వేరేవన్నీ అయితే కావచ్చు, పోతే పోవచ్చు. మెయిన్ ఇంపార్టెంట్ మన భవిష్యత్తు, ఆ మైండ్లో ఉండాలి స్టార్టింగ్లో. అప్పుడు ఈ లవ్ ఫెయిల్యూర్ అనే ఒక బాధ అనేది ఉండదు, రాదు. స్టార్టింగ్లోనే వెళ్ళిపోతుంది. స్టార్టింగ్లోనే దాన్ని అలో చేయకూడదు. ఒకవేళ అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏం చెప్పానో అలా ఉండిపోండి, సరిపోతుంది. సో ఇంత మాట్లాడడానికి నేను ఇష్టపడతాను ఈ వీడియోలో. Thank you. మీకు ఈ వీడియో ఇష్టమైతే like, share and subscribe.